హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు కోడిగుడ్డు ఉక్కురేస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నేను మన ఛానల్లోను, Rama Ganga YouTube ఛానల్లో. కానీ ఈరోజు టమాటా కట్టేసి వేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉన్నది అన్నదే కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు ఛానల్ యూస్ఫుల్ అవుద్ది. మొన్న మామూలుగా వేసాను, ఇప్పుడు టమాటా కట్టేసి మట్టి దాకలో వేసి వేస్తున్నాను. సరే అండి, సుద్రిగండి అండి ఉక్కురు ఎలాగన్నది. ప్రతి ఎపిసోడ్లోనూ చెప్తున్నాను మీకు, ప్రతి వీడియోలోనూ నువ్వుల నూనె వాడతామండి మేము. కొంచెం నాన్ వెజ్ కూరలో ఆయిల్ ఎక్కువ పడుద్ది. చాలా ఇష్టంగా తింటారంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా. బ్యాచిలర్స్ అయినా చేసేసుకోవచ్చు, లంచ్ బాక్సుల్లో కూడా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది కోడిగుడ్డు ఉక్కురు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకుందామండి. మీకు తెలదని కాదు, ఒకసారి నా స్టైల్ చాలా మంది చాలా రకాలుగా వేస్తారు కదండి, నా స్టైల్లో ఎలా చేస్తున్నానో మీకు చూపెడతాను, ఓకేనండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు మగ్గుతాయి కదా బేగానే. ఉల్లిపాయలు వేయండి, టమాటా పేస్ట్ వేసేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుతామండి. జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు పేస్ట్ అంతే అండి. గరం మసాలా గట్రా అవసరం లేదండి దీనికి. ఉప్పుకి మీరు ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. కొంచెం పసుపు, రుచులు తగ్గ కారం, కొంచెం వాటర్, ఉప్పు కారాలు వేసాను. బాగుంటుందండి, ఒకసారి అలా ట్రై చేయండి. గ్రేవీ కూడా బాగుంటుంది. ఇదిగోనండి, కొంచెం వాటర్, ఎక్కువ కాదు, కొంచెం వాటర్, ఓకేనండి. రుచికి తగ్గ సాల్ట్ అండి. ఉప్పు వేసేసుకోకండి, మళ్ళీ నా కావాలి వేసుకోవచ్చులేండి. కొంచెం కలిపేసేలాగా ఇంకా ఎగ్ అయితే నేను ఇలా కొట్టేసి పోసేసి దీన్ని చూడండి ఇలా కలిపేస్తాను. ఇలాగ మొత్తం కలిపేసుకుంటే గ్రేవీలోకి చాలా బాగా వచ్చేద్దండి. అప్పుడు ఉన్న గుడ్లు కొట్టి పోసేసుకున్నాం. ఎగ్స్ కింద ఉంటాయి అవి కదలం. సిమ్లో పెట్టేసుకుని పోసేసుకుని కదపకూడదండి, కొంచెంసేపు ఇట్లకాయ ఉడికిదాకా. నేను మొత్తం నాలుగు ఎగ్స్ వేసుకున్నాను. మీకు జనం ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి, ఇద్దరికి అయితే ఇలా సరిపోతుంది. ఓకేనండి, ఇది మళ్ళీ ఉడికిదా చూపెడతాను మీకు. ఓకేనా, ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి చూసారా ఎలా ఉడికిందో. గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది, కూర కూరలాగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా చేశారా ఎలాగా అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇవాళ మట్టి దాకా లో కోడిగుడ్డు ఉక్కురు. ఇంకో క్షణం ఉంచి కట్ ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఐదు నిమిషాలు అయిపోయింది, గ్రేవీ దగ్గరికి పడిపోయింది. అంటే నూనె కూడా పైకి తేలింది. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెంసేపు ఎలాగా ఉంటుంది, మట్టుకుంటుంది కదండి. ఇదండి కోడిగుడ్డు ఉక్కురు. ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఏంటి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.